ఓం సుబ్రహ్మణ్యాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కుమారస్వామి కార్తికేయుడు జన్మ వృత్తాంతం మరియు ఆయనకు సంబంధించిన స్కందషష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలిపే కథ ఈ వీడియోలో చూద్దాం.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మకథ, స్కందషష్ఠి. పూర్వకాలంలో తారకాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుణ్నుంచి వరం పొంది దేవతలను, ఋషులను, లోకాలను అపారంగా హింసించడం మొదలుపెట్టాడు. తారకాసురుడికి ఉన్న వరం ప్రకారం శివుడి తేజస్సు నుండి జన్మించిన కుమారుడు మాత్రమే అతడిని సంహరించగలడు. ఆ సమయంలో శివుడు లోక వ్యవహారాల పట్ల విముఖుడై గౌతమ మహర్షి శాపం కారణంగా అగ్నిరూపంలో ఉండేవాడు. దేవతలు ఇంద్రుడి ఆధ్వర్యంలో శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయడానికి వెళ్లారు. శివుడు వారికి ప్రత్యక్షమై లోక సంరక్షణ కోసం తారకాసురుడిని సంహరించే శక్తిని తానే ప్రసాదిస్తానని.